హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో చోలే మసాలా కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. ఇది మనకి చపాతీలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక లెమన్ పిండుకుని ఆనియన్స్ అలా నంచుకుంటూ తింటూ ఉంటే మనకి దాబా స్టైలు రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుంది, అంతే టేస్ట్గా ఉంటుందండి. మనం ఇంట్లో హోమ్ మేడ్ మసాలాలతో అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి, బిగినర్స్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీన్ని కాబోలి శనగలను కూడా అంటారండి. కొంచెం పెద్ద శనగలు అనమాట. ఇవి మనం చక్కగా క్వాంటిటీని బట్టి వండుకుంటూ ఉండాలన్నమాట. ఇవి మనకి బిర్యానీలోకి, చపాతీలోకి, పూరీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక గ్లాసు వరకు శనగలు తీసుకున్నాను. నైట్ నానబెట్టేసుకున్నాను అనమాట. ఓవర్ నైట్ నానాలి. ఇవి ఎంత నానితే అంత టేస్టీగా ఉంటాయి, గట్టిగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో ఓవర్ నైట్ సోక్ చేసేసుకోండి, లేదా మార్నింగ్ అంతా సోక్ చేసుకుని ఈవినింగ్ వండుకోవచ్చు అనమాట. సో పొద్దున్నే నానిపోయాయి. ఇవి తీసుకుని కడిగేసుకొని కుక్కర్లోకి అయితే ఉడకపెట్టేసుకుందాం. మనం నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నాయని దీనిలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీనిలోకి కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఒక యాలుక్కాయ, ఒక లవంగాయి, నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని శనగల్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకోవాలండి. కొంచెం తగిన నీళ్లు పెట్టుకొని నీళ్లు పోసుకుని ఉడకపెట్టేసుకుందాం. 3 విజిల్స్ రానివ్వండి. మనం ఉడికిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇట్లా మనం నొక్కితే మెత్తగా ఉండాలన్నమాట. మనకు అప్పుడే టేస్ట్ ఉంటుంది. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు, 2 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క ముక్క, ఒక హాఫ్ స్పూన్ వరకు సోంపు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొన్ని మిరియాలు, తోక మిరియాలు, ఇవి ఏవైనా వేసుకోవచ్చండి. నా దగ్గర తోక మిరియాలు అవైలబుల్గా ఉంటే వేసాను. ఒక స్పూన్ మిరియాలు, తర్వాత కొబ్బరి ముక్కలు ఒక 2 స్పూన్ల వరకు, ఒక 20 వరకు జీడిపప్పులు, ఇవన్నీ వేసుకుని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టుకుందాము. మళ్ళీ సేమ్ ఇదే బాండీలో ఒక 6-7 కలర్ కోసం, టేస్ట్ కోసం కొంచెం మిరపకాయలు ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. కర్రీలో కారం వేసినా ఇలా మీ దగ్గర ఉంటే కాశ్మీరీ చిల్లీస్ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నార్మల్గా వేసుకున్నాను. ఇవన్నీ చల్లారి పెట్టేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం కర్రీ టేస్టీగా ఉండాలంటే ఈ పౌడర్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక 3 టమాటోస్ కూడా ప్యూరీగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బాండీ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పుడు ఆనియన్స్, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగా కావాలి అంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక చిన్న ఆనియన్ సరిపోతుంది. నేనైతే ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. ఇవి మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు తిప్పుకోండి. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత కంప్లీట్గా పచ్చివాసన అంతా పోవాలి అల్లం వెల్లిపాయ పేస్ట్. అప్పుడే మనకి మసాలా వేగి టేస్ట్ బాగుంటుంది. సో ఇదంతా వేగిపోయిన తర్వాత టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా. ఆయిల్ పైకి తేలే వరకు తిప్పుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, అది కూడా యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు, ఈ మసాలా పౌడరు, టమాటోస్ మొత్తం కలిసే వరకు కలుపుకొని ఈవెన్గా వేగిపోవాలి మసాలాలన్నీ. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు. మనం ఆల్రెడీ మిరియాలు ఇవన్నీ మసాలాలు యూస్ చేసాం కాబట్టి చూసుకుని కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. మనం మసాలాలో మిరపకాయలు కూడా వేసాం కాబట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. తినేవాళ్ళు కారాన్ని బట్టి వేసుకోండి. ఈ మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న శనగలు నీళ్లతో సహా వేసేసేయండి. ఇది కంప్లీట్గా వేగిపోయింది. ఇప్పుడు మనకు అడుగు పడుతుంది కదా, ఈ స్టేజ్లో ఉడకపెట్టుకున్న శనగలు మొత్తం నీళ్లతో సహా వేయించేసుకోవాలి. దీనిలో వేసి తిప్పుకుందాం. ఇప్పుడు మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత మీరు వాటర్ పోసిన దాన్ని బట్టి, అంటే ఇప్పుడు మనం ఉడకబెట్టిన తర్వాత ఎక్కువ నీళ్ళు ఉన్నాయనుకోండి, ఆ నీళ్ళే సరిపోతాయి. నేను కొంచెం తక్కువే ఉంచాను కాబట్టి నాకు కొంచెం వాటర్ పట్టినాయి. నేను కొంచెం ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను.
చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ స్టేజ్లో కొంచెం కసూరి మెత్తి నలుపుకొని వేసుకోండి. ఈ పులుసులో ఉడుకుతూ ఉంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి. మనకి వెంటనే ఉడికిపోతుంది. ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి శనగలు మసాలాలు అన్నీ వేగిపోయినాయి కాబట్టి మనకు ఒక 5 to 10 మినిట్స్లో చిక్కబడిపోతుంది. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం బటర్ వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనకి మసాలాల ఫ్లేవర్ని అన్నిటిని కాస్త ఘాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చక్కగా మనకి బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది బటర్ వేయడం వల్ల, చాలా బాగుంటుంది. మనకైతే దాబా స్టైల్ చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అయితే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్, షేర్ వల్ల నా ఛానల్ అనేది ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుంది. Thank you.